Prabhas తో సందీప్ రెడ్డి వంగ తీయబోతున్న మూవీ స్పిరిట్. ఈ ఇయర్ ఎండ్కి షూటింగ్ అంటున్నారు. అంతవరకు బానే ఉంది. కానీ ఇందులో కొరియన్ నటుడు నటించబోతున్నాడని 2 రోజుల క్రితం ప్రచారం జరిగింది. అవన్నీ ఫేక్ న్యూస్ అని ఫిలిం టీం పరోక్షంగా ఫీలర్స్ వదిలింది. అది కూడా ఓకే. కానీ ఇంతలోనే స్పిరిట్ మూవీలో కొరియన్ విలన్ ఎంట్రీ అంటున్నారు. అది కూడా అక్కడ మంచి ఇమేజ్ ఉన్న స్టార్ ని ఎంచుకున్నారు. Prabhas పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ రేంజ్ లోకి వెళ్ళిన టైంలో ఈ పాన్ ఆసియా ప్లానింగ్ ఏంటి? Take a look.
Sandeep Reddy Vanga డైరెక్షన్లో Prabhas చేయబోయే సినిమాలో విలన్ కన్ఫర్మ్ అయినట్టే కనిపిస్తోంది. మొన్నటి వరకు రూమర్ అనుకున్నదే నిజం అయ్యేలా ఉంది. కొరియాలో ఫేమస్ అయిన మా డాంగ్ సియోక్ అలియాస్ డాంగ్ లీని స్పిరిట్ మూవీలో విలన్గా తీసుకుంటున్నారట. ఇండియా, ఇండోనేషియా నేపథ్యంలో స్పిరిట్ మూవీ తెరకెక్కబోతోందని తెలుస్తోంది. ఇండోనేషియా డాన్గా కొరియన్ యాక్టర్ డాంగ్లీ కనిపించే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. అచ్చంగా ఇది రజనీకాంత్ మలేషియా నటుడితో చేసిన కబాలి కాంబినేషన్లానే ఉంది. కాకపోతే ఇక్కడ సీన్లోకి కొరియన్ హీరో విలన్గా వచ్చాడు. నిజానికి ఈ డాంగ్లీ మామూలు నటుడు కాదు. ఆ మధ్య ఆస్కార్ రేసులో నిలిచిన Korea movie Train to Busan, అలానే Derailed, the Outlaws, the Bad Guys, Eternals ఇలా కొరియా నుంచి హాలీవుడ్ వరకు చాలా సినిమాల్లో కీ రోల్ ప్లే చేశాడు. ప్రజెంట్ కల్కితో పాన్ వరల్డ్ స్టార్గా మారాడు రెబల్ స్టార్ Prabhas. ఇలాంటి తనతో పాన్ ఏషియా మూవీని ప్లాన్ చేయడం అంటే తనని తగ్గించడమే. కాకపోతే సందీప్ రెడ్డి ఆలోచనలు ఎప్పుడూ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. మన సినిమాలు ప్రపంచం అంతటా ఫోకస్ అవుతున్న కొరియా, చైనా మార్కెట్ను ఫోకస్ చేయడంలో ప్రత్యేక కారణాలున్నాయి. వరల్డ్ ఆడియన్స్లో ఎక్కువ మంది యూత్కి ఫేవరెట్ స్టార్స్ అంటే కొరియన్ పాప్ స్టార్సే. ఇక కొరియా నటులకు కూడా ఇలాంటి క్రేజే ఉంది. దాన్నే క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు సందీప్ రెడ్డి.